పెద్దమండవ బాణాపురం గ్రామం మార్గం మధ్యలో శ్రీ అభయ వెంకటేశ్వర స్వామి మరియు మీసాల నరసింహస్వామి స్వయంభుగా వెలిసారని ఈ దృశ్యాన్ని దర్శించుకోవడానికి ప్రజలు తరలి వస్తున్నారు. పెద్దమండవ గ్రామంలో చింత చెట్టుకి పాలు కారడం, కొందరికి కలలో కనిపించడం, మరికొందరికి ఒంటి మీదకి రావడం జరిగిందని ఊరి ప్రజలు చెప్తున్నారు. ఒకే రాయికి రెండు రూపాలు రావడం అనేది ఇక్కడ ప్రత్యేకంగా ప్రజలు భావిస్తున్నారు.
దాడికి ఈడ పెద్ద పొద్దుంది ఏండే దీని మీద ఉంటుంది ఏది చెంచెట్టు. ఆ చెంచెట్టుకి పాలులాగా కింద గారుతున్నాయి. దీన్ని అంతా పోయి చూస్తే నిజంగానే ఆయన చెప్పి చెప్పినట్టే ఆడ పాలు గారుతున్నాయి. ఆ పాలు ఎట్లా వస్తున్నాయి అని మళ్ళీ వీళ్ళంతా పోయి పెద్దలు కూడా దాని వాసన చూశారు. ఊదిగడ్డి వాసన, సాంబ్రాణి వాసన, మంచి స్మెల్ వస్తుందని ఊరంతా పోయి అక్కడ చూశారు.
హ్మ్.
ఏది ఆయన ఇంటికి పోయి ఆయన కనీసంగా ఇప్పుడు నాలుగు ఐదు నాలుగు నెలల మించి కూడా ఆయన ఒంటి మీదకి బాగా ప్రయోగించాడు.
హ్మ్.
గ్రామ సమీపంలో మేము బయటికి తీసాం.
అంటే ఇక హ్మ్. దీన్ని బయటికి తీయడం తీ- తీసిన తర్వాత అక్కడ పాలు కారడం కూడా ఆగిపోయాయి.
మొదలుపెట్టి అంకనే ఆగింది.
హ్మ్.
అప్పుడే దీన్ని మొదలుపెట్టినాం, ఆడ పాలు ఆరటం ఆగిపోయింది.
హ్మ్.
అది
చింత చెట్టు అండి ఇది?
చింత చెట్టు అండి.
చింత చెట్టుకి పాలు కారాయా?
ఫస్ట్ కొబ్బరి నీళ్ళు లెక్క వచ్చినాయండి.
హ్మ్.
తర్వాత పాలు లెక్క వచ్చేది, ఆరు లెక్క.
హ్మ్.
మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అట్నే కొబ్బరి నీళ్ళు లాగా వచ్చి గంధం టైప్గా వచ్చిందండి కొన్నాళ్ళు. మళ్ళీ కొన్నాళ్ళు తర్వాత ఆవు నెయ్యి అలాగా కానొచ్చింది, నెయ్యి అలాగా.
హ్మ్.
మేము కార్యక్రమం మొదలుపెట్టిన కాంచి ఆగుతుంది రెండు నెలలు.
అంటే
ఇంకో ఎక్కడి నుంచి అండి, ఇక్కడి నుంచి ఏడా ఏడా
హ్మ్.
పైకి పైకి
పైన
ఏడ నుంచి పైకి పోయినాయండి.
పోయినాయిగా.
పైకి పైకి కూడా వెళ్ళాయా?
ఫస్ట్ వెళ్ళింది ఏడ.
పై మళ్ళీ ఇక్కడ గారిన అన్నాలు గారి మళ్ళీ పైకి వచ్చినాయండి. ఇగో ఏడ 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 ఇంతవరకు ఖచ్చితంగా వచ్చి మొదట్లో ఆగేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెల్లుల్లో అయితే క్లియర్ కనపడుతుంది. ఇప్పుడు అంతా కుంకుమ అదంతా పెట్టిండు కదా,
ఇప్పుడు ఏడ ఏడ ఏర్పాటు చేశారుగా. ఏడ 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 మూతి కాడ
పూజించిండుగా మొత్తం అట్లా అన్నమాట.
మూతి కాడ
ఆ గీట్ల సాగిన ఆయన చేశాడు అనమాట,
ఆ గీట్లు సాయ చేసిండు, పూజించిండు అంతే.
పూజించిండు. నామా
అభయ వెంకటేశ్వర స్వామి, మీసాల నరసింహస్వామి.
ఇంకోటి రాసిండు కూడా అట్నే రాశాడు.
ఒకసారి చూద్దామండి.
ఏంటి స్వామివారు మీసాల నరసింహస్వామి గారు.
ఆ! హ్మ్.
అటు చెప్పనమాట.
హ్మ్.
ఈ స్వామివారు అభయ వెంకటేశ్వర స్వామివారు.
హ్మ్.